గుంటూరు-విజయవాడ జాతీయ రహదారిలో ఉన్న టోల్గేట్లో కొత్త నిబంధన వచ్చింది. ఇప్పటి వరకు ఒకేసారి టోల్ చెల్లిస్తే ఇరవై నాలుగు గంటల పాటు తిరిగే అవకాశం ఉంది. ఇక నుంచి కొత్త నిబంధనతో మొదటిసారి వెళితే నూట అరవై రూపాయలు, ఆ తర్వాత రోజుకు ఎన్నిసార్లు తిరిగినా ప్రతిసారి ఎనభై రూపాయలు చెల్లించాలని నిబంధన తీసుకొచ్చారు. ఒక్కరోజులో ఎన్నిసార్లు రాకపోకలు సాగిస్తే అన్నిసార్లు టోల్ మోత మోగనుందన్నమాట. గుంటూరు-విజయవాడ జాతీయ రహదారిలో ఉన్న టోల్ గేట్లో కొత్త నిబంధన వచ్చింది. ఇప్పటివరకు ఒకేసారి టోల్ చెల్లిస్తే ఇరవై నాలుగు గంటల పాటు తిరిగే అవకాశం ఉంది. ఇక నుంచి కొత్త నిబంధనతో మొదటిసారి వెళ్తే నూట అరవై రూపాయలు, ఆ తర్వాత రోజుకి ఎన్నిసార్లు తిరిగినా ప్రతిసారి ఎనభై రూపాయలు చెల్లించాలనే నిబంధన తీసుకొచ్చారు. ఒకరోజులో ఎన్నిసార్లు రాకపోకలు సాగిస్తే అన్నిసార్లు టోల్ మోత మోగనుందన్నమాట. రాష్ట్రంలోని అరవై ఐదు టోల్ ప్లాజాల్లో ఇదే పరిస్థితి. వీటి బీఓటీ గడువు ముగియడంతో అక్టోబర్ నుంచి కొత్త నిబంధన ప్రకారం టోల్ వసూళ్లు జరుగుతాయి. సెప్టెంబర్ వరకు ఒకేసారి వెళ్తే కారుకు నూట అరవై, తిరుగు ప్రయాణంలో ఎనభై చెల్లిస్తే సరిపోయేది. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మళ్లీ ఎన్నిసార్లు తిరిగినా టోల్ వసూలు ఉండేది కాదు. కానీ అక్టోబర్ నుంచి అమల్లోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వ కొత్త నిబంధనల ప్రకారం ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు ఒకవైపు పూర్తి ఫీజు, రెండోసారి సగం ఫీజు చొప్పున వసూలు చేస్తున్నారు. విజయవాడ గుంటూరు మధ్య నిత్యం వందలాది వాహనాల్లో రాకపోకలు సాగిస్తుంటారు. రాష్ట్రంలోని అన్ని జాతీయ రహదారులలో కలిపి అరవై తొమ్మిది టోల్ ప్లాజాలున్నాయి. వాటిలో అరవై ఐదు టోల్ ప్లాజాల్లో కొత్త నిబంధనలు అమల్లో ఉన్నాయి. విజయవాడ హైదరాబాద్ మార్గంలోని కీసర టోల్ ప్లాజా, నెల్లూరు చెన్నై హైవేలో ఉన్న వెంకటాచలం, బూదరం, సూళ్లూరుపేట కలిపి మొత్తం నాలుగు చోట్ల మాత్రమే పాత నిబంధనలు అమలవుతున్నాయి. ఈ నాలుగు ప్లాజాల్లో ఇరవై నాలుగు గంటల్లోపు ఎన్నిసార్లు రాకపోకలు సాగించినా ఒకసారి పూర్తి ఫీజు, రెండోసారి సగం ఫీజు మాత్రమే తీసుకుంటారు. వీటి గుత్తేదారుల బీఓటీ గడువు రెండు వేల ముప్పై ఒకటి వరకు ఉంది. అప్పటి వరకు ఇదే విధానం కొనసాగుతుంది. మిగిలిన అరవై ఐదు టోల్ ప్లాజాల్లో ఇరవై నాలుగు గంటల్లో ఎన్నిసార్లు రాకపోకలు సాగిస్తే అన్నిసార్లు టోల్ చెల్లించక తప్పటం లేదు.